జరగబోతున్న బహిరంగ సభలు, బైబిల్ తరగతులతో ఆయన అనేకులతో బహిరంగంగా వేలాది సంఖ్యలో వచ్చి నీ వాక్యాన్ని వాక్యముగా వినుట కొరకై ఏర్పాటు చేయబడిన ఈ సభల వాల్ పోస్టర్స్ని, కరపత్రాలను ప్రార్థనాపూర్వకంగా ప్రారంభించటానికి ఇదిగో సంఘము పెద్దలుగా నిలబడి ఈ పెద్దల పక్షముగా ఉన్న సంఘము ప్రార్థించగా జరగబోతున్న ఈ కార్యక్రమాన్ని మీరే ప్రతిష్ఠింపచేసి అనేకులకు మేలుకరంగా చేయాలని నీ నామం పేరట ఈ యొక్క వాల్ పోస్టర్స్ను ప్రతిష్ఠింపచేస్తూ మీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి. దయచేసి ఓపెన్ చేయండి. ఈ మే నెలలో మన ఆర్మూర్ ప్రాంతంలో నా మిత్రుడు రాజ్ కుమార్ అన్న ధరణిపై దైవ కుటుంబము అనే ఒక అద్భుతమైన సభలు ఏర్పాటు చేయబడింది. ఇది చాలా విలువైంది, చాలా ఖర్చుతో కూడింది. ఇందులో సుమారుగా ఒక 20-25 అంశాలు, వాక్యానుసారమైన అంశాలు మాట్లాడబడతాయి. ప్రతిరోజు రాత్రిపూట సభలతో ధరణిపై దేవుని కుటుంబము అనే అంశముతో అన్ని సమాజంలో ఉన్న మనుషుల్ని ఒకటిగా చేసి ఒక్కడైనా దేవుడు అందరి వాడు అని చూపించడానికి సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలను నిర్వహిస్తున్న వారు మన మిత్రుడు రాజ్ కుమార్ అన్న. అలాగే ఈ సభలలో దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి వెళ్ళాలి. వెనక ఉన్న మరి టైటిల్స్ ఉంటాయి, అందులో నేను కూడా మాట్లాడేవి 4 అంశాలు ఉంటాయి. అది ఎన్నడూ కూడా వినని వాక్యానుసారమైన అంశాలు వింటాం. కాబట్టి ఈ సభల నిమిత్తమై ప్రార్థన చేయండి, రావడానికి ప్రయత్నం చేయండి. దేవుడు ఈ సభలను జయపరంగా అనేక సంఘాలకు ఆశీర్వాదకరంగా ప్రజలందరికీ రక్షణ మార్గాన్ని చూపించే విధంగా దేవుడు కృప చూపించును గాక.